హలో,
వెంకటయ్య గారండి?
అవునండి.
వెంకటాపూరు మేస్త్రి హౌసింగ్ ఎన్ని కడుతున్నావా ఇండ్లు?
హౌసింగ్ దాదాపు ఒక 18 దాటినాయి
నేను 18 ఇండ్లు. నేను పెద్ద సార్నయ్యా, బిల్లు ఇచ్చే పెద్ద సార్ను.
సార్. సార్ అదే 18 దాటినాయి సార్.
18 కడుతున్నావు, కనీసం సార్ను కలుస్తా అనేది బుద్ధి జ్ఞానం అనేది ఏమన్నా ఉన్నదా నీకు?
సార్ నాకు అది తెలియదు కదా సార్.
మరి తెలియకపోతే నన్ను తెలుసుకోవాలి. పెద్ద సార్ వస్తుండు నవ్వుతుంది.
నీ పేరు నాకు తెలియదు కదా సార్. సార్ నీ పేరు
నువ్వు నా పేరు వెంకన్న సారు,
నాకు తెలియపాయ మరి.
వెంకయ్య సారు అంటారు. మీ సెక్రటరీ మీ అందరూ చేస్తే నేను ఎందుకు తెలియదు నీకు? నేను అడుగుతానే, మా అమౌంట్ అడుగుతానే నేను ఊపుకున్నా నేను.
అంతేనా సార్?
విన్నావా? అవు ఇప్పుడు కాదయ్యా, ఇంటికి ఒక్కొక్కరు 5,000 10,000 అట్లా ఇస్తారు. కనీసం మరి సారు ఉన్నాడు, సార్కి ఇవ్వాలి ఏమన్నా అనేది అడగదాకా చూస్తారా?
మాకేమరు కదా సార్ కదండి. మళ్ళీ మాకు ఈ రేట్లు కూడా తక్కువ రేట్లు. బయట ఊరు నుంచి వచ్చే వాళ్ళంతా ఎక్కువ రేట్లు పట్టుకున్నారు.
నువ్వు ఒక పని
మేమేమో గోడల మీద పనులు పట్టుకున్నాం. అన్ని మాదిండల్లా ఇంకా
చేయాలి. నువ్వు ఏం లేదు ఇప్పుడు
సార్ సార్ ఇంకా అవి పునాదుల మీదనే ఉన్నాయి. ఇంకా అవి ఈ సంవత్సరమైనా వాళ్ళు కట్టే మాదిరిగా లేదు. ఏమున్నా ఒక 3, 4 నడుస్తున్నాయి.
పోతే నేను రద్దు చేస్తా, నేను క్యాన్సిల్ చేస్తా. నీకు 3-4 నడుస్తున్నా కదా, ఇంటికి 5 చొప్పున ఒక 25,000 తీసుకొని రా.
అవును, అదే మేము పట్టుకునేది తక్కువ రేటు. అవే నేను
నువ్వు గవర్న అనుకోద్దయ్యా, నీకెందుకు? నీకు ఏదన్నా అయితే నేను ఉన్నా కదా, ఏదన్నా అయితే నేను ఉన్నా కదా.
జేబు నుంచి ఇవ్వాలా సార్? జేబు నుంచి ఇవ్వాలా సార్? చెప్పండి సార్.
ఇప్పుడు నేను రేపు 12 వరకు వస్తా. 12 వరకు రేపు బ్లాక్ ఆఫీస్ తెలుసు కదా నీకు?
తెలుసు.
ఆ బ్లాక్ ఆఫీస్ కాడికి రా,
సరే సరే, Okay sir.
అందులోనే ఉంటా నేను. లేకుంటే ఇలా 4ంటికి రా, 4ంటికి బ్లాక్ ఆఫీస్ కట్టినా ఉంటా నేను. నేను ఈ రావురూక్ల, రాంపూరు, రావురూక్ల, రాఘవాపూరు, పుల్లూరు ఇవన్నీ తిరిగి వస్తున్నా.
లేదు సార్. ఓకే,
మాది పుల్లూరే, మా ఊరు పుల్లూరే.
పుల్లూరేనా?
విన్నావా?
సరే సార్.
ఇవాళ 4 గంటలకు రా.
ఇవాళ వీలు కాదు అంతా.
మరి రేపు రా.
నేను సిటీస్ ఉన్నా, మా బిడ్డ దగ్గర పోయినా.
సరే రేపు రావయ్యా.
సరే వచ్చినాక ఇదేనా మళ్ళా సార్ నేను?
ఇదే నంబర్.
ఓకే ఓకే, మంచిది. సరే.